నమస్తే, welcome to our channel. మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat. Welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించు రాజా. చెప్పండి సూపర్ కోట రమాదేవి గారు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
సూపర్గా ఉన్నారు, వెరీ గుడ్. చెప్పండి.
మీరు ఎలా ఉన్నారు?
నేను ఎవర్ గ్రీన్గా ఉంటాను. హ్యాపీ భారత్ అంటే నేనే హ్యాపీ అయిపోతాను.
ఎస్
గోల్డెన్ టైం అంటే నాకు గోల్డెన్ టైం అవుతుంది. చెప్పండి ఏంటి విశేషాలు?
బాబా, ఏడో తారీఖు మ్యారేజ్ అయితే వాళ్ళ మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంటుంది?
ఏడో తారీఖు అనగానే డైరెక్ట్ చెప్పాల్సింది ఏంటంటే కేతు. కేతు అంటే మోక్షకారకుడు. రామ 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 అన్న రామ చిలక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్ట ఉడత ధన్యం. చిట్టి ఉడత ధన్యమైపోయింది రాముని పేరు వినగానే. రామ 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 అన్న రామ చిలక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము, ఎంగిలి పల్లందించిన శబరి భక్తి ధన్యము, సీత జాడ తెచ్చిన హనుమంతుడు ధన్యము, నావచే దరికి చేర్చిన గుహుడి సేవ ధన్యము. అందరూ ధన్యమయ్యారు, కానీ అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా అన్నాడు కదా. నా రాముడి కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. నిజం, నిప్పు లాంటి నిజం. నాసా వారు రీసెర్చ్ చేస్తే దాదాపుగా త్రేతాయుగం, కృతాయుగం, రాముడు పుట్టింది, పెరిగింది, వివాహం చేసుకుంది కృతాయుగం. త్రేతాయుగం అంటే సత్యహరిశ్చంద్రుడు, సత్యయుగం అంటారు. కృతాయుగం, కృతాయుగంలో రామరాజ్యం, రామ పరిపాలన ఉంది కదా. అలా రీసెర్చ్ చేస్తే రాముని మ్యారేజ్ డేటు ఏడు. రాముని మ్యారేజ్ డేటు ఏడు.
ఏడు.
మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిప్పు లాంటి నిజం. ఎందుకంటే విష్ణు భగవానుడే, విష్ణువే సాక్షాత్తు దేవుడే రాముని రూపంలో వచ్చినప్పుడు, అంటే మానవ రూపంలో వచ్చినప్పుడు మానవునికి ఈ విధంగా కష్టాలు వస్తున్నాయని కళ్ళ ముందర కనిపించాయి. చాకలి మాటలకి నిండు గర్భిణిగా ఉన్న సీతామాతని వాల్మీకి ఆశ్రమానికి తోలిచ్చాడు. ఎవరైనా తోలిస్తాం మనం మామూలుగా, సా నిండు గర్భిణిగా ఉన్నాం, కానీ చాకలి మాటలకి రాజ్యమే ముఖ్యమన్నాడు రాముడు. అందుకోసం రామరాజ్యం కావాలంటారు, కానీ కృష్ణరాజ్యం కావాలి, వసుదేవుడి భీమరాజ్యం కావాలన్నారు కదా. రామరాజ్యం కావాలి, ఎందుకంటే రాముడు రాజ్యం కోసమే పుట్టాడు. సో ఆ విధంగా రాముడు, అందుకోసం రాముడు వివాహం అయిన తర్వాత పట్టాభిషేకం జరగాలంటే తెల్లారే నాన్న మాట కోసం, నాన్న మాట కోసమే అడవిలోకి వెళ్ళిపోయాడు.
మ్యారేజ్ అయిన తర్వాత అడవులోకి వెళ్ళాడా, మ్యారేజ్ కాకముందుకు వెళ్ళాడా? బాగా ఆలోచించండి. శ్రీరామ నవమి ప్రతిసారి మనకు మార్చిలోనో ఏప్రిల్లోనో వస్తుంది. నవమి అంటే తొమ్మిదే, కానీ ఆ శ్రీరామ నవమి రోజు జరిగిన ఆ డేటు రీసెర్చ్ చేస్తే ఏప్రిల్ ఏడో తారీఖు వెళ్ళింది. ఏడో తారీఖు అంటే వైరాగ్యము, దూరముగా ఉండడము, ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. సో అందుకోసమే ఏడో తారీఖు అనేది కాషాయ వస్త్రాలకు సంబంధించింది, స్పిరిచువాలిటీకి సంబంధించింది. మీకు రాముని యొక్క మొత్తం ఆ చరిత్ర తీసుకుంటే ఎక్కువ సమయము, ఎక్కువ సమయము, ఎక్కువ డ్యూరేషన్ మీకు సినిమాల్లో చూసుకుంటే మూడు గంటల సినిమాలో రాముడు స్టార్టింగ్లో మీకు మీకు ఇలా ఎలా కనిపిస్తాడు? మంచిగా యువరాజుగా అలా కనిపిస్తాడు. మ్యారేజ్ కాగానే కాషాయ వస్త్రాలు ధరిస్తాడు. చూసారు, ఎక్కువ పద్నాలుగు సంవత్సరాలు అలా. అందుకోసం ఏడు నెంబర్ అంటే కాషాయానికి సంబంధించింది, వైరాగ్యానికి సంబంధించింది, సన్యాసి సంఖ్య, ఇంకోటి స్పిరిచువాలిటీ. అందుకోసం ఏడో తారీఖు ఎవరైతే ఏ నెలలో అయినా ఏ సంవత్సరంలో పెళ్లి చేసుకున్నారనుకోండి, భార్యాభర్తలు బాగానే ఉంటారు, మంచి నిష్ఠాపరిష్ఠులు, మంచి వ్యక్తులు. కానీ వాళ్ళ మధ్య చాలా అగాధమైన, అంటే ఒకరు బెంగళూరులో ఉంటారు, ఒకరు హైదరాబాద్లో ఉంటారు, ఒకరు గల్లీలో ఉంటారు, ఇంకొకరు ఢిల్లీలో ఉంటారు, ఒకరు అనకాపల్లిలో ఉంటారు, ఇంకొకరు అమెరికాలో ఉంటారండి. అరే నేను చెప్తే అర్థం చేసుకోయింది. రాముడు అంటే నేను రోజు అగ్నిహోత్రంలో రామునికి జేహో అంటాను నేను. మా పూజ గదిలో రాముని ఫోటో ఉంటుంది. మా రామునికే కష్టం వచ్చేటప్పుడు నీకు రాదా? దేవునికే కష్టం వచ్చింది. అందుకోసం ఏడు అనేది అంత మంచి నంబర్ కాదు. మొత్తము రాముని యొక్క వివాహం డేట్ మొత్తం కూడితే కూడా ఏడు బై వన్, ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఇది సక్సెస్ అయిపోయింది. అందుకోసమే రాముని పేరు ఇప్పటికి కూడా మనం కొలుస్తూ ఉంటాం. రామ రామ సీతారామ సీతారామ అంటున్నాం. లవకుశుడు ఇప్పుడు చరిత్రలో ఉన్నారు కదా, ఈ వన్ నంబరే అలా ఉన్నది. అందుకోసం ఏడు నంబర్ మంచిది కాదు. ఏడు బై రెండు అసలే మంచిది కాదు. ఏడు బై మూడు కూడా మంచిది కాదు. ఏడు బై నాలుగు అయ్యో మామూలుగా ఉండదు. ఇంకా నాలుగు అంటే నాలుగు ఐదు ఏడు ఎనిమిది మంచిది కాదని చెప్పాను కదా, ఇది మంచిది కాదు. ఏడు బై ఐదు ఇది కూడా మంచిది కాదు. ఏ ఐదు ఏడు అంటే కేతువు, ఐదు అంటే బుధుడు, అది అసలే మంచిది కాదు. ఏడు బై ఆరు ఇది కూడా మంచిది కాదు. ఏడు బై ఏడు అస్సలు మంచిది కాదు. హండ్రెడ్ పర్సెంట్ ప్రాబ్లం వస్తుంది. దీంట్లో భార్యాభర్తల్లో ఎవరో ఒకరు మరణించడం, అకాల మరణాలు జరగడం, వైరాగ్యం రావడం, విడాకులు జరగడం జరుగుతుంది. ఏడు బై ఎనిమిది కూడా విడాకులు జరిగే అవకాశం ఉంది. ఏడు బై తొమ్మిది కూడా అంత మంచిది కాదు. మొత్తం మీద అయితే ఈ ఏడులో చేసుకోకండి, జీవితాంతం ఏడవకండి. ఈ ఏడు మీరు అంటారు, ఏ ఏం మాట్లాడుతున్నా అన్ని పెళ్ళిళ్ళ వీడియోలు చేసుకుంటా, ఏం పని పాటలేదా, ఏదో పెద్ద బిజినెస్ పెట్టుకున్నా. అరే నానా, నువ్వు అన్నం తింటున్నావా? నేను కూడా అన్నం తింటా, నేను ఒకటే పూట తింటా, నువ్వు రెండు మూడు పూటలు తింటున్నావేమో, అర్థమైందా? నేను నీళ్ళు తాగుతా, నేను గాలి తీసుకుంటా, నాకు వన్ టూలు వస్తాయి, అన్నీ వస్తాయి. కానీ జర్ర మనసు పెట్టి ఆలోచించు, నేను చెప్పేది నీ దగ్గర నువ్వు రూపాయి తీసుకున్నాను నేను ఎప్పుడన్నా? నీకు బాగుపడడానికి కోసం చెప్తున్నా. నాకు విడాకులు వచ్చినాయి, నేను డైవర్స్ తీసుకున్న ఇరవై సంవత్సరాల క్రితమే. అందుకు నేను తీసుకోలే, నేను డైవర్స్ కోసం అప్లై చేయలే, వాళ్ళే వద్దని ఇచ్చిండ్రు. అప్పటి నుంచి రీసెర్చ్ చేసిన, ఏ డేట్లో పెళ్లి చేసుకుంటే ఏం జరుగుతుంది. ఏం పుస్తకాలు ఏం రాలే, ఇంకా పెద్దగా వీడియోలు నేను తప్ప ఇంకెవరు చేయలే గిన్నిగానం. ఎందుకంటే ఫస్ట్ ప్రాబ్లం నాకే వచ్చింది కాబట్టి. సో అందుకోసం ఇది గుర్తుంచుకో, రాముడు నీకన్నా ఎక్కువ నేను ప్రేమిస్తా, నేను దైవం ఆరాధిస్తా. సో అందుకోసమే రామరాజ్యం కావాలంటే రాముడు రాజ్యమే మంచిదే. కానీ ఆయన ఎక్కడ సంతోషాన్ని అనుభవించిండు? పాటలోనే ఉంది కదన్నయ్య, నా రాముడి కష్టం లోకంలో ఎవరు పడలేదయ్యా. ఎందుకంటే ఏడో తారీఖు కాబట్టి. ఏడో తారీఖులో పెళ్లి చేసుకుంటే రాముని కన్నా ఎక్కువ కష్టాలు నువ్వు అనుభవిస్తావు. ఎందుకంటే రాముడు దేవుడు, దేవుడే కానీ కష్టాలు అనుభవిస్తే మానవుడు ఎన్ని కష్టాలు అనుభవించాలి చెప్పు నాకు, నాకు చెప్పు ఇప్పుడు నువ్వు. అర్థమైందా మీకు? సమజ్ అయిందా ఇప్పుడు? ఇప్పటికి కూడా అర్థం కాకపోతే జెండు బామ్ రాసుకో, సపడదాకా వండుకో. ఇంకా అంతే మరి ఏం చెప్తుంది భయ్, నాకు అర్థం కాదు ఏం చెప్పాలి నీకు. ఇక దండం నీకు, ఓకేనా? ఏ నేను మంచి మంచిగా అనుకో, నీకు సెవెన్ బై వన్ వచ్చింది, నీకు సెవెన్ బై వన్ వచ్చింది కాబట్టి జర మంచిగా ఉందాం. ఇందులో ఏ నెంబర్ వచ్చినా కథం కేల్ కథం దుకాణం బంద్. ఏం మాట్లాడుతున్నా అంతే. ఆ డైలాగులు ఉంటాయి కదా, నీకు మనసు లేదు, మొక్కకు నీళ్ళు పోస్తేనే షుగర్ వస్తుంది, అదేదో డైలాగ్ ఉంది నేను మర్చిపోయాడా? ప్రేమకు ప్రేమిస్తున్నా అని చెప్తుంది, మనసుకు ప్రేమిస్తున్నా అని అంటేనే షుగర్ వస్తుంది. బంగారం బంగారం అయిపోయింది, బంగారం పని కూడా అయిపోయింది. ఏది కనిపించలేదు ఆ అమ్మాయి, గట్లే ఉంటుంది ఓళ్ళైన కథ.
కనిపించట్లేదు.
కుమార్ అంటేనే, కుర్చీ తాతనే, ఇంకెవరెవరో వచ్చారు కదా, ఇట్లా వచ్చారు కథ పోయారు
అలా వస్తారు, ఇలా వెళ్ళిపోతున్నారు ఏంటి మెరుపు తెగిల్లా.
అంతే మరి. నేను అట్లా కాదు నాన్న, మనది ఎవర్ గ్రీన్ మంచిదే.
స్టాండర్డ్.
Okay, thank you, happy Bharat.
బాబు, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో మనకి numerology క్లాసు ప్రతి నెల ఒకటో తారీఖు ఆన్లైన్లో జూమ్ మీట్ ద్వారా జరుగుతాయి. ప్రతి రెండు నెలలకు ఒకసారి మనకు డైరెక్ట్ numerology క్లాస్ ఉంటుంది. దీనివల్ల మీరు ఎన్నో వృత్తులు వ్యాపారాలు చేసిన లక్షాధికారి కోటీశ్వరులు కాలేరని ఇప్పటికీ మీరు చింతిస్తున్నారా? ఇది ఒక అద్భుతమైన వ్యాపార సంస్థగా మీరు రూపొందించుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు నేను జీరో ఉన్న వ్యక్తిని లక్షాధికారి అవడమే కాదు కోటీశ్వరుడు అయ్యాను. ఇప్పుడు ఎంతోమంది న్యూమరాలజిస్ట్ తయారయ్యే వాళ్ళకి నేను ఇప్పుడు ఒక ఐడియల్, ఆదర్శంగా మారిపోయాను. ఏ ఇది చిన్న మాటలేం కాదు. మా ఇంట్లో మా అమ్మ నాన్న కానీ, మా అన్నదమ్ములు కానీ, మా అక్క చెల్లెళ్ళు కానీ, మా చుట్టాల్లో కానీ ఎవ్వరూ లేరు న్యూమరాలజిస్టులు. ఇటేడు తరాలు అటేడు తరాలు వెతికినా మేము చేనేత కార్మికులం. ఇలా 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 అంటే మొగ్గం నేస్తే బట్టలు వచ్చేది. అలాంటిది మా జనరేషన్ వచ్చేసరికి మా ఇంట్లో అందరూ డాక్టర్లు అయ్యారు, నేను ఒక్కనే ఇలా మిగిలాను. సో ఈ numerology నేను నేర్చుకున్న తర్వాత ఈరోజు మీరు నమ్మినా నమ్మకపోయినా మా వంశంలోనే అత్యంత ధనవంతునిగా, అత్యంత కోటీశ్వరునిగా ఫాస్ట్గా అయ్యాను. వాళ్ళు నలభై ముప్పై సంవత్సరాల నుంచి సంపాదించిన సంపాదన నేను నా వంశంలోనే జస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ సంపాదించాను. That is the power of numerology. So అందుకోసం మీరు కూడా కోటీశ్వరుడు కావాలని కలలు కంటున్నారు. మీరు మీ అమ్మ నాన్న అంటారు, ఆశీర్వదిస్తారు, కోటికి పడిగెత్తు కోటికి పడిగెత్తు, కానీ ఇంతవరకు మీరు కాలేదుగా. సో అందుకోసమే numerology, అడ్వాన్స్ వేదిక్ numerology ఈ దక్షిణ భారతదేశంలో ఎవరు చెప్తలేరు కాబట్టి మీరు ఫాలో చేయండి. లేదా పదవ తారీఖు పామిస్ట్రీ క్లాసులు, పంతొమ్మిదవ తారీఖు వచ్చేసి మనకు money power మాస్టర్ క్లాస్, డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా ఉపయోగించుకోవాలి. అదే మన ఉదయం యోగా క్లాసెస్లు ఈ విధంగా జరుగుతున్నాయి. ఇక అక్టోబర్ ఆరవ తారీఖు సూపర్ కోర్టులో మనకు డైరెక్ట్గా ఆన్లైన్లో మనకు వాస్తు క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి. సో మీరు ఇలాంటి సువర్ణ అవకాశాలు వదిలిపెట్టద్దు, ఎందుకంటే నేను డైరెక్ట్గా కోటీశ్వరుడు అయ్యాను వీటి ద్వారానే. మీరు కూడా కోటీశ్వరుడు కావాలని కలలుకంటున్నారా? This is the best way, golden opportunity, golden time, start life. ఓకేనా? Thank you.